కుల వివక్షతో కూడిన హత్యలు ఈ దేశంలో
మత ఘర్షణలు, రాజకీయ కక్షలు, ఇతరత్ర కారణాలతో జరుగుతున్న హత్యలకు మించి దేశంలో కుల వివక్ష హత్యలు నమోదవుతున్నాయని అన్నారు mrps వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ.
మత ఘర్షణల కంటే రాజకీయ కక్షలతో జరిగిన హత్యల కంటే ఎక్కువ జరుగుతుంది. ఇతరత్ర
రంగారెడ్డి జిల్లా ఫరూక్నగర్ మండలం ఎల్లంపల్లి ప్రేమ వ్యవహారంలో పరువు హత్యకు గురైన మృతుడు రాజశేఖర్ కుటుంబ సభ్యులను ఆయన సోమవారం పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన, దేశంలో మత ఘర్షణలు, రాజకీయ కక్షలు, ఇతరత్ర హత్యల కన్నా కుల వివక్ష హత్యలు ఎక్కువగా నమోదవుతున్నాయని, ఇది పెను ప్రమాదంగా మారిందని, ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడాలనుకునే వారి వెన్నులో వణుకు పుట్టేలా ప్రస్తుతమున్న ఎస్సీ ఎస్టీ చట్టాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరింత కఠినతరంగా మార్చి అమలు చేయాలని డిమాండ్ చేశారు.
కారణాలతో జరిగిన హత్యల కంటే ఎక్కువ జరుగుతుంది. అంటే అత్యంత ప్రమాదం ఈ కుల వివక్షత వల్లనే ఇది ప్రేమించి పెళ్లి చేసుకున్న సోదరులలో కావచ్చు, లేదా ఇతరత్ర కారణాలతో కావచ్చు, కుల వివక్షతో జరుగుతున్న హత్యలను మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకుంటాయి.
ఇదే క్రమంలో నల్గొండ జిల్లా సూర్యాపేట, మిర్యాలగూడలో జరిగిన కుల వివక్ష హత్య కేసులను గుర్తు చేసిన ఆయన, సాధారణంగా ఎలాంటి నేరానికి పాల్పడిన నేరస్తులకైనా 90 రోజుల్లో బెయిల్ మంజూరవుతుందనే ధీమాతోనే ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయని తెలిపారు.
ఈ హత్యల పరంపర పెరుగుతున్నదంటే ఇప్పుడు ఉండబడిన ఆ చట్టాలు కూడా సరిపోతలేవని అర్థం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉన్నది, ఈ మర్డర్ కేసుకు వర్తిస్తున్నది. అయినప్పటికీ ఈ దేశంలో అవి పెరుగుతూనే ఉన్నాయి.
కుల వివక్షతో జరిగే హత్యల్లో బెయిలు నిరాకరించాలని, అలాంటి నేరస్తుల్లో శిక్ష తప్పదు అనే భయం వారిని వెంటాడేలా ప్రభుత్వాలు కృషి చేయాలని పేర్కొంటూ, కులాంతర వివాహాలకు రక్షణ కల్పించేలా పటిష్టమైన చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడున్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కంటే మరింత కఠినమైన చట్టం రావడం. అంటే జనరల్గా ఎక్కడైనా ఒక మర్డర్ జరిగితే 90 రోజుల్లో ఎవరికైనా బెయిల్ వస్తుంది.
అనంతరం ఎస్సీ ఎస్టీ మర్డర్ కేసులో మృతుడు రాజశేఖర్ కుటుంబానికి న్యాయబద్ధంగా అమలు కావాల్సిన సదుపాయాలను త్వరితగతిన పూర్తి చేసేందుకు సంబంధిత శాఖలు చొరవ చూపాలని, బాధిత కుటుంబానికి ఊరట కలిగించేలా నేరస్తులకు కఠిన శిక్ష పడేలా పోలీసులు నిబద్ధతగా వ్యవహరించాలని విజ్ఞప్తి చేశారు.
90 రోజులు ఎవరికైనా బెయిల్ వస్తుంది. అది ఏ కారణాల వల్ల హత్య జరిగినా 90 రోజులు బెయిల్ వస్తుంది. కానీ కుల వివక్షతో జరిగిన హత్యలను మాత్రం ఏ కఠోరుగా చట్టంలో నేను సెలవు తీసుకుంటాను. సమయంలో
ఈ కార్యక్రమంలో ఆయన వెంట mrps నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శిక్ష పడే విధంగా సీరియస్గా పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. కుల వివక్షతో కూడిన హత్యలు ఈ దేశంలో మత ఘర్షణల కంటే ఎక్కువ జరుగుతున్నాయి, రాజకీయ కక్షలతో జరిగిన హత్యల కంటే ఎక్కువ జరుగుతున్నాయి, ఇతరత్ర కారణాలతో జరిగిన హత్యల కంటే ఎక్కువ జరుగుతున్నాయి. అంటే అత్యంత ప్రమాదం దళితులకు ఈ కుల వివక్షత వల్లనే ఎక్కువ ప్రమాదం వచ్చిందనే విషయం రుజువు అవుతుంది. ఇక్కడ రాజశేఖర్ హత్యనే కాదు, మొన్ననే సూర్యాపేటలో కూడా కులాంతర వివాహాలు చేసుకున్నందుకు ఒక దళిత యువకుణ్ణి దారుణంగా హత్య చేయడం జరిగింది. ఈ రాష్ట్రం, దేశం చూసే విధంగా మిర్యాలగూడలో ప్రణయ్ హత్య ఆ విధంగానే జరిగింది. అదే సమయంలో దేశంలో కులం గాని ఒక కులస్తులను ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఇట్లాంటి హత్యలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి.
వీటిని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరింత సీరియస్గా తీసుకోవాలి. అది ప్రేమించి పెళ్లి చేసుకున్న సందర్భంలో కావచ్చు, లేదా ఇతరత్ర కారణాలతో కావచ్చు, కులవివక్షతో జరుగుతున్న హత్యలను మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకోవాలి. ఈ హత్యల పరంపర పెరుగుతున్నదంటే ఇప్పుడు ఉండబడే ఆ చట్టాలు కూడా సరిపోతలేవని అర్థమవుతుంది. SC ST atrocity act ఉన్నది, ఇప్పుడు ఈ మర్డర్ కేసుకు వర్తిస్తున్నది. అయినప్పటికీ ఈ దేశంలో అవి పెరుగుతూనే ఉన్నాయి. అంటే ఇప్పుడున్న SC ST atrocity act కంటే మరింత కఠినమైన చట్టం రావాలని. ఇప్పుడు జనరల్గా ఎక్కడైనా ఒక మర్డర్ జరిగితే 90 రోజుల్లో ఎవరికైనా బెయిల్ వస్తుంటది. 90 రోజులు ఎవరికైనా బెయిల్ వస్తుంటది. అది ఏ కారణాల వల్ల హత్య జరిగినా 90 రోజుల తర్వాత బెయిల్ వస్తుంటది. కానీ ఇక్కడ కులవివక్షతో జరిగిన హత్యలను మాత్రం ఆ బెయిల్ మంజూరు కాని పద్ధతిలో ఒక చట్టం తీసుకురావాలి. కులవివక్షతో కూడిన హత్యలను కూడా ఆ పరంపరలోకి తీసుకురావాలని. అప్పుడు ఇప్పుడు ఏ ఎనిమిది మంది అయితే అరెస్ట్ అయినరో, జనరల్గా చూసుకుంటే 90 రోజుల తర్వాత వాళ్ళు బయటకు వస్తారు, వాళ్ళకి అదే ధైర్యం ఉంటది, మేము హత్య చేశాం, 90 రోజుల తర్వాత మేము బయటకు వస్తాము అని చెప్పి. కానీ మిగతా వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే, వీళ్ళతో పాటు ఒకసారి ఇట్లాంటి పొరపాటు అడుగేస్తే, ఇట్లాంటి పొరపాటు అడుగేసి మనం చేస్తే, మనం ఇక అరెస్ట్ అయిన కానుంచి యావజ్జీవ శిక్ష, ఉరి శిక్ష పడితే తప్ప మనం బయటికి రామనే ఒక భయము, ఆలోచన ఈ సమాజానికి వచ్చినప్పుడు మాత్రమే ఇట్లాంటి నేరాలు తగ్గుతాయని భావించుకోవాల్సి వస్తుంది. అదే సమయంలో చట్టపరంగా రావాల్సిన SC ST atrocity act పరిధిలో కేసు నమోదైన మర్డర్ కేసులో ఏదైతే ప్రభుత్వ ఉద్యోగం, భూమి, ఇతర సదుపాయాలు ఏదైతే చట్టపరంగా రావాలనో వాటిని ఆలస్యం చేయకుండా బాధిత కుటుంబానికి అందించే విధంగా కమిషన్ చొరవ తీసుకోవాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ చొరవ తీసుకోవాలి. అదే సమయంలో త్వరగా శిక్ష పడే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ సీరియస్గా పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.